అందరికీ నమస్కారం. ఇప్పుడు మన వీడియో అయితే శ్రావణ్ బర్త్డే కదా, చాలా మందికి పొద్దున్నే తెలిసిపోయింటుంది. ఎందుకంటే వాళ్ళ భార్య కేక్ కట్ చేసి ఆ వీడియో కానీ అప్లోడ్ చేశారు, మీ అందరూ చూసినారు. తర్వాత ఈ రోజు అయితే నైట్ అయితే మేము ఇంటి దగ్గర లేం కదా, ఇప్పుడైతే ఇంత పెద్ద కుటుంబంలో మన కేక్ అయితే బాబుకు బర్త్డే సందర్భంగా ఇక్కడంతా చేస్తున్నాం అనమాట. ఇక్కడ చూడండి, అవ్వ తాత పిల్లలు ఎంతమంది ఉన్నారు చూడండి. ఒకసారి ఫ్రెండ్స్ గానే ఉన్నారు, ఎందుకంటే శ్రావణ్ ఫ్రెండ్స్ కానీ ప్రతి సంవత్సరం వస్తారు అబ్బాయిలు ఇద్దరు, వాళ్ళు కానీ ఉన్నారు. కొంచెం మబ్బుకు కనపడకపోవచ్చు, ఎందుకంటే వెళ్తారు తక్కువ ఉంది కాబట్టి కొంచెం లేట్ అయినందువల్ల కనిపించే వాళ్ళు ఎవరు కనపడని వాళ్ళు ఎవరు ఏమనుకోద్దండి. ఎప్పుడు అయితే చాలాసార్లు నేను తెలియజేసినాను, శ్రావణ్ అయితే బర్త్డే చేసినప్పుడు ఇంకా తోడు పిల్లలు లేరని బాధపడేవాడు. ఈరోజు అయితే చెల్లెళ్ళు, అన్నగారు, తమ్ముళ్ళు, తర్వాత అందరూ అమ్మ నాన్నలు, అవ్వ తాతలు ఎంతో మంది. అవ్వ తాతను కానీ అదృష్టం అయితే లేకపోయినా శ్రావణ్కి, ఎందుకంటే మాకు అత్త మామ లేరు కదా, మీకు అందరికీ తెలుసు. ఆ దేవుడు అందుకేనేమో ఇంతమందిని నాకు వరం ఇచ్చినాడు. అలాగే శ్రావణికి కానీ అవ్వ తాతలు దండిగా ఉన్నారనమాట. ఈరోజు అయితే ఎంతో ఆనందంగా మన ఆశ్రమంలో అయితే కేక్ కట్ చేస్తున్నాడు. అవ్వ తాతలు అందరూ ఓకేనా తాత?
Okay madam.
Cake cut చేద్దామా?
చేద్దాం మేడం.
ఓకేనా? అబ్బా చాలా జోరుగా ఉన్నారు అబ్బా పిల్లలు అయితే. ఇవాళ శ్రావణ్ చెప్పలేదు, గమ్మునున్నాడు కదా.
కేక్ కట్ చేసినాక స్వామి.
కేక్ అవునా? Okay okay. ఎందుకంటే ప్రతి సంవత్సరం కానీ మా పిల్లలైతే మా అక్క బిడ్డలు కావచ్చు, మా చెల్లెల బిడ్డలు, మా తమ్ముని బిడ్డలు ఉన్నారు. అందరి బర్త్డేకి అందరూ కలుస్తామో లేదో తెలియదు కానీ శ్రావణ్ బర్త్డేకి అయితే అందరూ కలుస్తాం. ఎందుకంటే శ్రావణ్ అంటే అందరికీ ఇష్టమే అనమాట. ఇంకా వాళ్ళ మామ వాళ్ళు రాలేదు అందరూ, వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ పిన్ని అయితే వచ్చేసినారు, రెడీగా ఉన్నారు. ఇంకా వాళ్ళ అత్తగానే ఉంది, బిడ్డనిచ్చిన అత్త ఇక్కడ రానమ్మా, ఇక్కడ శ్రావణ్ వాళ్ళ అత్త అనమాట ఇక్కడ ఉండేది. అంటే ఆ వదిన కూతుర్నే మేము శ్రావణ్కి పెళ్లి చేసుకుని, శ్రీకన్య వాళ్ళమ్మ అంటే తెలియదు కదా పాపం, ఇంకా చూడాలన్నమాట. శ్రీకన్య వాళ్ళమ్మ అందరూ అయితే ఈరోజు వచ్చినాము. ఇక్కడైతే ఒక్కరైతే లేరు. వాళ్ళు ఎవరంటే మా శ్రీకన్య, మా కోడలు అయితే ఇక్కడ లేదు, ఎందుకంటే ఆమె జాబ్ చేస్తుంది కదా, ఇంట్లో అయితే జాబ్ డ్యూటీలో ఉంది. వాళ్ళు ఏమేమి రాత్రి అన్ని ప్రోగ్రాంలు వాళ్ళు అక్కడ అయిపోయినా ఇప్పుడైతే అమ్మ పిల్లలు అవ్వ తాతలతో అయితే చేస్తున్నాము. ఇంకా కేక్ కట్ చేసే అంతా పర్మిషన్ ఇచ్చినారు. ప్రతి సంవత్సరం అయితే ఏదో ఒకటి బాబు బర్త్డే సందర్భంగా మనము పోయినసారి అయితే ఫుడ్ పోయినసారేనా కదా, దాని ముందు సారేమో, పోయినసారి అయితే నేను బాబు బర్త్డే సందర్భంగా చిత్తూరులో అయితే గుళ్ళో అయితే మనం ఫ్రిడ్జ్ తీసి ఇచ్చినాము.
పోయినసారి స్వామి బెలూన్స్ అవన్నీ కదా.
ఎందుకంటే ఎక్కడో అక్కడ బాబు పేరుతో ప్రతి సంవత్సరం ఏదో ఒక వస్తువు ఇస్తుంటా అనమాట. ఈ సంవత్సరం అయితే ఇక్కడ ఏమి ఇచ్చినారు, ఏం కథ అనేది అయితే తెలుసుకుందాము. అవ్వాతాతలతో చాలా ఇష్టంగా అడిగి మనం చేసేవాళ్ళము. కాకపోతే ఈ సంవత్సరం అయితే సోమవారం వచ్చింది. ఇప్పుడు మా అవ్వలకైతే డిన్నర్ ఏర్పాటు చేయలేదు, రేపు చేస్తున్నాను. అది కానీ మీ ముందుకు తీసుకొస్తాను. ఇంకా ఈ రోజు అయితే, ఈ సంవత్సరం అయితే నేను మొన్న స్కూల్కి వెళ్ళినా కదా హాస్టల్కు, హాస్టల్లో మన పిల్లలు ఉన్నారు కదా ఆడపిల్లలు, వాళ్ళ మేడం అయితే ఆ రోజు పేరెంట్స్ అందరినీ పిలిపించింది. దానికైతే నేను కానీ వెళ్ళినాను, ఎందుకంటే మన బాధ్యత కదా, మన పిల్లల కోసం పోయినా అనమాట. అక్కడ పోయినప్పుడు పేరెంట్స్తో మాట్లాడింది, ఆన్లైన్ క్లాస్ చెప్తున్నారమ్మా, మాకు టీవీ లేదు కాబట్టి మేము ఆన్లైన్ క్లాస్ చెప్పలేకపోతున్నామని చెప్పినారు. సరేలేమ్మా, ఈసారి అయితే మా కొడుకుది బుధవారము 12వ తేదీ బర్త్డే కాబట్టి నేనైతే ఆ టీవీ నేను ఇస్తానని చెప్పినాను. అంటే వాళ్ళకు స్కూల్ 18వ తేదీ స్కూల్కి తీసుకొని పోయినప్పుడు పిల్లలకైతే హాస్టల్కు నేను టీవీ ఇస్తానన్నమాట. తర్వాత ఇంకా అలాగే ఎందుకంటే ఎంతో మంది పిల్లలకు ఆన్లైన్లో క్లాసు అంటే ఆడపిల్లలే, మన పిల్లలే కాకుండా మన పిల్లలు లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ఆ హాస్టల్లో. వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది. వాళ్ళ లైఫ్ మంచిగా ఉండాలని చెప్పి మంచిగా ఏర్పాటు చేసింది. ఎందుకంటే పిల్లలు చదువు కోసం కాబట్టి అక్కడైతే టీవీ మనం ఇస్తున్నాము. ఇంకా తర్వాత ఇక్కడైతే ఈరోజు మన అవ్వాలకు, తాతలకు, పిల్లలకు నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది ఈరోజు. ఎందుకంటే అంత పెద్ద గిఫ్ట్ ఇస్తున్నాడు శ్రావణ్ అనమాట. అంటే ఇది నాకే కాదు, ఆ అమ్మలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు ఎంతో మందికి ఇష్టమైండేది, ఎంతో మందికి ఉపయోగపడేది. కాబట్టి ఆ గిఫ్ట్ ఏందనేది ఒక్కసారి శ్రావణ్ మాటల్లో తెలియజేసి శ్రావణ్ చేతుల మీదుగా మా అవ్వ తాతలకు అందించాలని చెప్పి కోరుకుంటున్నాం అనమాట.
అందరికీ నమస్కారం. ఈరోజైతే నా పుట్టినరోజు సందర్భంగా ఎంతో మంది మన సబ్స్క్రైబర్స్ కావచ్చు, నా ఫ్రెండ్స్ కావచ్చు, బంధువులు, నా శ్రేయోభిలాషులు అందరైతే నాకు విషెస్ తెలియజేశారు. వాళ్ళకైతే నేను మరొక్కసారి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అయితే తెలియజేసుకున్నా. ఎందుకంటే ప్రతి ఒక్కరు నాకు 12 o'clock ఫోన్లు చేసి చాలా మంది విష్ చేశారు. వాళ్ళందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే మన అవ్వాతాతలకి అమ్మ అయితే ఒక గిఫ్ట్ అనింది కదా, అదేందో చెప్పే ముందు పిల్లలకి ఆన్లైన్ క్లాసెస్ అన్నారు కదా. ఆన్లైన్ క్లాసెస్ అంటే స్కూల్ వాళ్ళు అయితే ఇవ్వట్లేదు. ఆన్లైన్ క్లాసెస్ బయట ఎవరైనా బాగా ఎడ్యుకేటెడ్ పర్సన్స్, ఎవరైనా టీచర్స్ కావచ్చు, లెక్చరర్స్ కావచ్చు, వీళ్ళందరూ అయితే వాళ్ళ వార్డెన్ ద్వారా కొన్ని స్పెషల్ క్లాసెస్ అయితే చెప్పిద్దామని అయితే అనుకుంటున్నారంట. అందుకోసం వాళ్ళకైతే కొంచెం ఇబ్బంది అవుతుంది. కాకపోతే ఫ్యాకల్టీ ఎవరైనా చెప్పియడానికి రెడీగా ఉన్నారు, కానీ మనకైతే ఫెసిలిటీ లేదని అయితే చెప్పారు. అందుకోసం అమ్మ అయితే ఆ రోజు వాళ్ళకి ఎల్ఈడి టీవీ అయితే మనం ఇస్తామని అయితే చెప్పారు. ఇంకా అది కూడా మీ ముందుకైతే తీసుకొని వస్తాం. ఇప్పుడు అవ్వ వాళ్ళకి, తాత వాళ్ళకి, మాకు, మీకు అందరికీ ఇష్టమైనది ఏంటంటే ఇప్పుడు మనమైతే మన కొత్త ఆశ్రమం కన్స్ట్రక్ట్ చేయడానికి మనం ల్యాండ్ కోసం అయితే గవర్నమెంట్కి చాలాసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చినాం, కానీ ఒక్కటి కూడా యూజ్ అయితే లేదు, ఎవరైతే రెస్పాండ్ అవ్వలేదు. కాకపోతే అందరు ఇస్తామంటున్నారు, ఇక్కడికి వస్తారు, చూస్తారు, బాగుందంటారు, అన్నీ చెప్తారు, కానీ ఎవరైతే రెస్పాండ్ చేయలేదు. కాకపోతే మళ్ళీ మనమే ఒక ల్యాండ్ అయితే తీసుకున్నాం. ఇప్పుడు మన ఆశ్రమంకి దగ్గరలోనే ఒక ల్యాండ్ అయితే 1 ఎకర్ ల్యాండ్ అయితే తీసుకున్నాం. మీ అందరికీ 1 ఎకరా ల్యాండ్ అయితే ఇప్పుడు తీసుకున్నాం మనము. ఇంకా అది మొత్తం మనం కట్టడమే ఇంకుంది.
ఇదప్ప.
కాబట్టి ఈ ల్యాండ్ డాక్యుమెంట్ కూడా ఇప్పుడైతే మీ అందరికీ ఇస్తున్నాను. చూడండి.
అవ్వా తాతలు
పట్టుకోండి ఇంకా.
ముగ్గురు లేండి, నువ్వు లేత
ల్యాండ్.
మీదది ఆస్తి.
క్లాప్స్ కొట్టండి.
ఇప్పుడైతే మనము ఆశ్రమం కోసం 1 ఎకర్ ల్యాండ్ అయితే కొన్నాం. ఇప్పుడు ఇదే పెద్ద గిఫ్ట్ అనుకుంటున్నాం మేము. మీకు మాకు చాలా మందికి ఇదే గిఫ్ట్ అనుకుంటున్నాం. ఎందుకంటే ఇలా ఎంతో మంది నాకు ఫోన్లు చేస్తున్నారు కదా, మేము ఆశ్రమానికి రావాలని. నేను ఎంతో మందికి అయితే మన దగ్గర ప్లేస్ లేదని కూడా చాలా మందికి బాధ పెట్టాము. ఇప్పటి నుంచి మనం నెక్స్ట్ కట్టే ఆశ్రమంలో దాదాపు నాకు తెలిసి ప్రతి ఒక్కరికి, అంటే అందరికీ చేయలేకపోవచ్చు, వీలైనంత వరకు మనం అందరికీ చోటు ఇద్దామని అయితే అనుకుంటున్నాం. తాత, మీ అందరికి హ్యాపీనా ఇప్పుడు?
అదే సార్.
ఓకే తాత.
ఈరోజు మన కోసము ఎంతో బాధలు పడుతూ మనం అందరినీ అడిగి అడిగి అలసిపోయినామని చాలా బాధపడి, అమ్మ ఇంకేమి ఎవరిని అడిగేదొద్దు, మన బాధ ఎంతున్నా మనం మనలాంటి వాళ్ళకి అనేసి కనీసము మనకి ఇక్కడ వస్తున్న అమౌంట్ను మన గవర్నమెంట్ ఆ డబ్బులు ఎట్లా వచ్చినాయమ్మా మీకు కొనే కానీ అనుకుంటుంటారు. మనకైతే ఇక్కడ స్థలము బిల్డింగ్ వెళ్ళిపోయింది కదా, దీనికి ఇచ్చిన అమౌంట్ సొంతంగా ఇది నా సొంతమైన నేను కానీ నా బిడ్డ కానీ ఒక్క రూపాయి ఆశించకుండా ఇదే అమౌంట్ను ఎక్కడో అక్కడ అవ్వాతాతలకు ఉపయోగించాలనేసి ఇంత పెద్ద మొత్తంతో బాబు అయితే పెద్ద మనసు చేసి, అమ్మ నాకేం ఒక్క రూపాయి వద్దు, అవ్వాతాతల కోసమే కదా, ఇంకా నలుగురికి సపోర్ట్ అవుతుంది అనేసి ఆ డబ్బులతో ఒక ఎకరా మనకైతే గిఫ్ట్ ఇచ్చినాడు. ఇంత పెద్ద గిఫ్ట్ ఇచ్చినందుకు శ్రావణికి మంచి ఆశీర్వాదాలు నాయన. బంగారు, నా బంగారు, నిజంగానే నా బంగారు. ఎవరైనా అయితే డబ్బులంటే ఆశపడతారు పిల్లలు కదా, వాన్ లైఫ్ అనుకుంటారు కదా, అట్లా కాకుండా అంత పెద్ద మనసు చేసి నా బర్త్డే రోజు మీకు ఒక గిఫ్ట్ ఇస్తానమ్మా అని చెప్పి ఆ ఎకరా స్థలం ఇవ్వడము మన అదృష్టంగా భావిస్తున్నాం అనమాట. ఎందుకంటే స్థలం అయితే వచ్చింది, ఇంకా కట్టేది ఉంది కదా, కట్టేది కానీ నాకు తెలిసి మంచి కట్టాలనే ఆలోచన ఉంది. భగవంతుడంది ఆయన ఆశీర్వాదాలు ఖచ్చితంగా. ఇంకా మనము ఎవరిని అడగలేని పరిస్థితిలోన అడిగడిగి సాలైనారు. ఇంకా మన అభిమానులు, మన ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు మేము చేతోడున్నామమ్మా, మేమంతా కలిసి తలాకో చేసి మంచి కడదామని కానీ ఇక్కడికి వచ్చి చెప్తున్నారు. వాళ్ళందరికీ కానీ పేరు పేరున ధన్యవాదాలు. ఇంకా కొత్త ఆశ్రమం కట్టేది కానీ దగ్గరలోనే స్టార్ట్ చేస్తాము. అది కానీ ఆశ్రమం ఎలా ఉంటుంది అనేది కానీ ఒక ప్లానింగ్తో మీ ముందుకైతే తీసుకొని వస్తాము. ఇంకా ఎప్పటికీ ఇప్పుడైతే ఎండొస్తే ఉడుకు మనకెందుకంటే రేకులు కదా, ఈ చలికాలం అయితే చలికి నేనే 2 బెడ్షీట్లు కప్పుకున్నా కానీ తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాము. ఇంతవరకు అయితే మా వాళ్ళు పాపము ఒక్కరు ఇబ్బంది పెట్టకుండా అలాగే ఉన్నాము. ఎందుకంటే ఇంకెక్కడ చోటు లేదు కాబట్టి ఏ బాధ వచ్చినా తట్టుకోవాలని చెప్పేసి అట్లే తట్టుకున్నాము. భగవంతుడు ఇన్ని రోజులకేమో కరుణించినాడు కానీ తర్వాత ఇంకా కొంచెం కరుణించి ఇంకా మంచిగా ఆశ్రమం అయినప్పుడు ఇంకా సంతోషపడదాము. ఇంకా అది కానీ భగవంతుడు ఎక్కడో అక్కడ ఇస్తాడు. ఇంక ఇప్పటి నుండి అయితే శ్రావణ్ బర్త్డే సందర్భంగా మనకు స్థలం ఇచ్చినాడు కాబట్టి మనం ఆశ్రమం కానీ ఇంకా ప్రోగ్రాంలన్నీ ఆ డేట్కే చేసుకుందాం. ఎందుకంటే ఇంతకు ముందు కానీ వార్షికోత్సవం చేసేవాళ్ళము, ఇప్పుడైతే శ్రావణ్ బర్త్డే రోజే చేద్దాం అనుకున్నాము. ఎందుకంటే మనకు కానీ ఒక గుర్తు, ఎందుకు బాబు ఇంత ఇష్టంగా అంత అమౌంట్ వాని ఫ్యామిలీకి చూసుకోకుండా మన కోసం ఇచ్చినాడు కాబట్టి మనం ఆ రోజు గుర్తించి ఆ రోజు మనం వార్షికోత్సవం చేసుకుందాం. ఇప్పుడు నుండి అయితే ఇంత మంచి ప్రోగ్రామానికి, ఇంత బర్త్డేకి ఇంత మంచి గిఫ్ట్ ఇచ్చినందుకు మీరు అందరూ ఆశీర్వాదాలు ఇచ్చి బాబుకు మంచిగా మంచి దీవెన ఇవ్వండి చాలంతే. ఓకేనా? అందరికీ
ఇచ్చే పెద్దోళ్ళకి.